చూడండి, ఇది తొక్కినా ఏం చేసినా ఇరిగినా ఇరగవు, అట్లానే ఉంటాయి. So termite proof, water proof, fire proof, weather proof. ఇది మాడ్యులర్ కిచెన్ అండి.
ఓకే.
ఇప్పుడు ఇది వచ్చి మనం ఐకియాలో మీరు తీసుకుంటే ఇవేంటంటే మీకు చాలా రేట్ ఉంటుంది. తక్కువలోనే మనం ఏంటంటే అఫోర్డబుల్ ప్రైస్లో మీకు ఏంటంటే కస్టమైజ్ చేయడం జరుగుతుంది. సాఫిట్ ప్యానల్స్లో మనకి డబల్ మ్యాట్ సాఫిట్ ప్యానల్స్ ఉన్నాయి. After that single mat soffit panels ఉన్నాయి. లెదర్తో లెదర్తో వస్తుంది. సో ఇది ఇంటర్లాకింగ్ ఉంటుంది, స్క్రూ ఫిట్టింగ్ కూడా ఉంటుంది.
ఓహోహో! Okay.
So termite proof, water proof, fire proof, weather proof. Mosaic tiles ఇక్కడ చూడొచ్చు మీరు.
okay.
ఇవి వచ్చి మనం వాల్ హైలైటర్స్ కింద యూజ్ చేస్తాము.
అచ్చచ్చ!
One feet by one feet size ఉంటుంది. సో ఇలాగ ఇవి ట్రెండీలో ఉన్నాయి. మనకి డిఫరెంట్ సైజెస్లో డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. గోల్డ్ ఫ్రెంచ్ మోల్డింగ్స్ ఉన్నాయి, వైట్ ఫ్రెంచ్ మోల్డింగ్స్ ఉన్నాయి. ఫిట్ అండ్ ఫర్గెట్ ప్రోడక్ట్స్.
ఇది నిజంగా చాలా వుడ్ లాగా ఉంది.
అవును, లేటెస్ట్ ఎడిషన్ అన్నమాట. ఎస్పాషియోలోకి వచ్చినాయి. సీలింగ్ యూజ్ చేసుకోవచ్చు, తర్వాత వాల్ వాల్ ప్యానల్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఫిట్టింగ్ అవసరం లేదు, డైరెక్ట్ గ్లూ వేసుకొని పేస్ట్ చేసుకోవడమే.
గ్లూ వేసుకొని.
ఇవి వచ్చి పీవీసీ వాల్ ప్యానల్స్ అంటాము. ఇది వచ్చేసి బ్యాఫెల్ ప్యానల్ అంటాము, ఎల్విటి ఫ్లోరింగ్.
ఓకే. ఆ!
ఇది వచ్చి six inches by three feet సైజులో ఉంటుంది.
ఇది టెక్స్చర్ కూడా అసలు ఒరిజినల్ స్టోన్ లాగా ఉంది.
సో అవును, దీనికి అడ్వాంటేజెస్ ఏంటంటే న్యాచురల్ స్టోన్ అపీరియన్స్ ఉంటుంది, లైట్ వెయిట్.
హలో వ్యూవర్స్, ఈరోజు మనం అజీజ్ నగర్లో ఉన్న Espacio Interiors అండ్ మాడ్యులర్స్కి అయితే వచ్చేసాం. వీళ్ళ దగ్గర అసలు ఇంటీరియర్స్ ఎలాంటివి ఉన్నాయి, ఏ మోడల్స్లో ఉన్నాయి, ఏ రేంజ్లో ఉన్నాయని చూద్దాము. నాతో పాటు రండి. హలో అన్న, మన Espacio Interiors అండ్ మాడ్యులర్స్లో అసలు ఏ రేంజ్ ఆఫ్ ఇంటీరియర్స్ ఉన్నాయి, అసలు ఎలాంటి మోడల్స్ ఉన్నాయని మనకు కొంచెం క్లీన్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
హాయ్, డెఫినెట్లీ చెప్తాను. నా పేరు షేక్ షోయబ్ మాస్టర్. మేము Espacio Interiors అండ్ మోడ్యులర్స్లో ఇది వచ్చి సాఫిట్ ప్యానల్స్ అండి. సాఫిట్ ప్యానల్స్లో మనకి డబల్ మ్యాట్ సాఫిట్ ప్యానల్స్ ఉన్నాయి. After that single mat soffit panels ఉన్నాయి, లెదర్తో వస్తుంది.
ఓకే.
సో ఇక్కడ చూడొచ్చు, మీకు వేరియంట్ టైప్స్లో ఉన్నాయి ఇక్కడ. సో ఓవరాల్గా మనకి ఇక్కడ డబల్ మ్యాట్ అన్నమాట. సో ఇది ఇంటర్లాకింగ్ ఉంటుంది, స్క్రూ ఫిట్టింగ్ కూడా ఉంటుంది.
ఓహోహో! Okay.
So termite proof, water proof, fire proof, weather proof. మీరు ఎక్కడైనా వేసుకోవచ్చు, సీలింగ్కి, బాల్కనీకి ఎక్కడైనా వేసుకోవచ్చు. లాంగ్ లాస్టింగ్ డ్యూరబిలిటీ ఉంటుంది, కలర్ కూడా ఫేడ్ అవ్వదు.
అసలు నిజంగా చూస్తుంటే నిజమైన వుడ్ లాగా ఉంది.
వుడ్ వుడ్ టెక్స్చర్ వస్తుంది, ప్రీమియం క్వాలిటీ ఉంటుంది మన దగ్గర.
Yeah!
Long life fifteen to twenty years వరకు మీకు లైఫ్ ఉంటుంది ఓన్ చేసుకుంటే.
ఓకే.
మీరు చూస్తున్నారు కదండి, ఇది డబల్ మ్యాట్ సాఫిట్ ప్యానల్ అంటాం, లెదర్తో వస్తుంది. సో డ్యూరబిలిటీ లాంగ్ లాస్టింగ్ ఉంటుంది మీకు. తర్వాత కలర్ కూడా ఫేడ్ అవ్వదు. తర్వాత మీరు ఇక్కడ సీలింగ్ వేసుకోవచ్చు, బాల్కనీకి వేసుకోవచ్చు, ఎక్కడైనా వేసుకోవచ్చు. ప్రీమియం లుక్ ఉంటుంది. తర్వాత మీకు ఇది కలర్ కూడా ఫేడ్ అవ్వదు. తర్వాత ఇది వచ్చి మీకు స్క్రూ ఫిట్టింగ్ ఉంటుంది, ఇంటర్లాకింగ్ సిస్టమ్ ఉంటుంది. తర్వాత మీరు కావాలనుకుంటే ఇది తీసుకొని రీఇన్స్టాలేషన్ చేసుకోవచ్చు, మళ్ళీ కొత్తది పెట్టుకోవచ్చు. ఇది సాఫిట్ ప్యానల్స్ మన దగ్గర. ఇప్పుడు నెక్స్ట్ వచ్చి మొజాక్ టైల్స్ అండి. మొజాక్ Tiles ఇక్కడ చూడొచ్చు మీరు.
Okay.
చాలా మోడల్స్ ఉన్నాయి. ఇవి వచ్చి మనం వాల్ హైలైటర్స్ కింద యూజ్ చేస్తాము.
అచ్చా అచ్చా.
One feet by one feet size ఉంటుంది. సో ఇది వచ్చి మనము మీకు ఓవరాల్గా లగ్జరీ లుక్ కావాలనుకున్న చోట వేసుకోవచ్చు.
గ్రాండియర్గా ఉంది చూడడానికి.
ప్రీమియం లుక్ వస్తుంది. మీకు కావాలంటే ఇక్కడ చూడండి, చాలా మోడల్స్ ఉన్నాయి. So wash basin back side కానివ్వండి, మీకు ప్రీమియం హైలైటర్స్, వాల్ హైలైటర్స్ కింద యూజ్ చేసుకోవచ్చు. సోఫా బ్యాక్ సైడ్, తర్వాత బెడ్ బ్యాక్ సైడ్, తర్వాత ఎక్కడైనా వేసుకోవచ్చు అండి. మీకు మంచి క్వాలిటీ మెటీరియల్ అండి మన దగ్గర దొరికేది. ఇది వాల్ మోల్డింగ్స్ అంటాం.
అచ్చా.
ఇవాళ ఇవాళ ఈ మధ్యలో ట్రెండ్ అండి ఇది బాగా.
ఓకే.
ఇది బాగా ఇంటీరియర్ డిజైనర్, ఆర్కిటెక్ట్ అందరూ ఇది యూజ్ చేస్తున్నారు. ఓవరాల్గా ఇప్పుడు మనము ఇక్కడ వాల్కి వేసుకోవచ్చు. ఇక్కడ మీరు చూడొచ్చు, మేము ఇక్కడ వేసాము.
ఓకే ఓకే
సో ఇలాగ ఇవి ట్రెండీలో ఉన్నాయి మనకి. డిఫరెంట్ సైజెస్లో డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. గోల్డ్ ఫ్రెంచ్ మోల్డింగ్స్ ఉన్నాయి, వైట్ ఫ్రెంచ్ మోల్డింగ్స్ ఉన్నాయి.
చాలా క్లాస్ లుక్ ఉంది ఇది.
క్లాసిక్ లుక్ ఉంటుంది. ప్రీమియం లగ్జరీ క్వాలిటీ మెటీరియల్ మనము ప్రొవైడ్ చేస్తున్నాం.
అన్న, ఇప్పటిదాకా మనం మొసాయిక్ టైల్స్ చూసాం కదా, నెక్స్ట్ మన దగ్గర ఏ మోడల్స్ ఉన్నాయి?
అవును. నెక్స్ట్ వచ్చి మనకి డబ్ల్యూపీసీ రాఫ్టర్స్ లోవర్స్ ఉన్నాయి. సో ఇక్కడ చూడొచ్చు మీరు, నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి మన దగ్గర డబ్ల్యూపీసీలా. ఇవి వచ్చి six inches by nine feet six inches height ఉంటాయి.
ఓ ఓకే, సైజ్ అయితే అది వస్తుంది.
సిక్స్, అవునండి.
రైట్.
సో ఇది చూడొచ్చు మీరు. ఇక్కడ మన దగ్గర లగ్జరీ ప్రీమియం క్వాలిటీ మెటీరియల్లో ఇది కూడా ఒకటి అన్నమాట. మీరు టీవీ యూనిట్ బ్యాక్ సైడ్, తర్వాత మీరు వాల్కి వేసుకోవచ్చు, ఎక్కడైనా వేసుకోవచ్చు.
ఓహో ఓకే.
స్క్రూ ఫిట్టింగ్, ఇంటర్లాకింగ్ సిస్టమ్ ఉంటుంది. తర్వాత మీకు ఏంటంటే ఓవరాల్గా కలర్ కూడా ఫేడ్ అవ్వద్దు, మెయింటెనెన్స్ ఫ్రీ. చాలా మెటీరియల్స్ ఉన్నాయి మనకి. ఏంటంటే ఎయిటీన్ ఎంఎం దగ్గర నుంచి seventeen mm, fourteen mm, fifteen mm చాలా ఎంఎంస్ ఉన్నాయి.
ఓ చాలా సైజెస్ ఉన్నాయి అయితే.
ఆ, చాలా సైజెస్ ఉన్నాయి. మీ కన్వీనియంట్గా మీరు ఏది నచ్చితే అది తీసుకొని ఇది చేసుకోవచ్చు, కస్టమైజ్ చేసుకోవచ్చు ఓవరాల్గా.
కస్టమైజ్ చేసుకోవచ్చు. ఓకే, నైస్. ఇది చూడ్డానికి చాలా రియల్గా ఉన్నట్టున్నాయి.
అవును, ఇది చూడండి, గోల్డ్ కలర్లో కూడా ఉన్నాయి మన దగ్గర.
ఓ
తర్వాత ఇక్కడ చూడండి, చిన్న బ్లాక్ కలర్లో ఉన్నాయి. వుడ్ వుడ్ టెక్స్చర్ వస్తుంది, రియల్ వుడ్ లెక్ ఫీల్ వస్తుంది. ఫిట్ అండ్ ఫర్గెట్ ప్రోడక్ట్స్.
ఇది నిజంగా చాలా వుడ్ లాగా ఉంది.
అవును, fit and forget products. Once once in life వేసుకొని మీకు ఎన్ని ఇయర్స్ అయినా అక్కడే అట్లానే ఉంటుంది.
అదే ప్లెయిన్ వాల్ లేకుండా చక్కగా మంచిగా డిజైన్ కనిపించేలాగా అయితే ఇవి వర్కౌట్ అవుతాయి మనకి.
అవును, యా రైట్.
రైట్.
మన మార్కెట్లో లేని మెటీరియల్ కూడా మనం ఇక్కడ తెప్పించడం జరుగుతుంది. మన దగ్గర అవైలబుల్ ఉంటుంది స్టాక్.
వీటిలో కూడా సైజ్ డిఫరెన్సెస్ ఉన్నాయి ఈ గ్యాప్స్లో కూడా.
అవును, యా అవునండి.
రైట్.
సో ఇంటీరియర్ డిజైనర్స్, తర్వాత ఆర్కిటెక్చర్, బిల్డర్స్, తర్వాత ఓవరాల్గా మన అందరూ ఇక్కడ వచ్చి తీసుకోపోతారు. మన ఫామ్ హౌసెస్ వాళ్ళు, స్టూడియోస్ వాళ్ళు, ఓవరాల్గా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మన అఫోర్డబుల్ ప్రైస్లో హోల్సేల్ మెటీరియల్ ప్రొవైడ్ చేస్తాం అనమాట.
ఓకే. అచ్చా అచ్చా, హోల్సేల్ ఉంది.
సో అక్రాస్ ఇండియా, ఏపీ, తెలంగాణ మొత్తం మన దగ్గరే తీసుకోపోతారు.
హోల్సేల్ కూడా ఉంది మన దగ్గర అయితే.
హోల్సేల్ అఫోర్డబుల్ ప్రైస్లో క్వాలిటీ మెటీరియల్ ఇస్తాం.
అన్న, ఇంత మనం చూసింది డబ్ల్యూపీసీ రాఫ్టర్స్ కదా, నెక్స్ట్ మోడల్ ఏమున్నాయి మన దగ్గర?
అవును, ఇప్పుడు మన దగ్గరకు వచ్చి డబ్ల్యూపీసీ వాల్ ప్యానెల్స్ ఉన్నాయి. ఇవన్నీ WPC wall Panels.
Wall panels.
తర్వాత WPC solid అని కొత్తగా వచ్చినాయి మోడల్స్.
Okay.
ఇక్కడ చూడొచ్చు మీరు. ఇది వచ్చి మామూలుగా ఇప్పుడు ఫీల్ టచ్ చేస్తే మీకు ఒక లుక్, మంచి క్వాలిటీ మెటీరియల్ అని మీరే భావిస్తారు. ఓవరాల్గా మనకి వచ్చి లేటెస్ట్ ఎడిషన్ అనమాట, ఎస్పాషియోలోకి వచ్చినాయి.
Oh ఓకే.
సో ఆఫ్టర్ that ఇది వచ్చి six inches by nine feet six inches height ఉంటుంది.
ఇది చూడొచ్చు, ఇప్పుడు డబ్ల్యూపీసీ వాల్ ప్యానల్స్ అంటాం.
వాటికి వీటికి డిఫరెన్స్ ఏంటన్నా?
డిఫరెన్స్ ఏంటంటే డబ్ల్యూపీసీ రాఫ్టర్స్ ఏంటంటే అవి గ్రూ సైజ్ చిన్నగా ఉంటుంది.
డబ్ల్యూపీసీ రాఫ్టర్స్ కాను
ఇది వాల్ ప్యానల్స్ ఏంటంటే యూ షేప్లో ఉన్నాయి కాబట్టి ఇక్కడ మీకు పెద్ద గ్రూ అనమాట.
ఆ!
ఇది ట్వంటీ ఫోర్ ఎంఎంలో ఉంటాయి అనమాట.
ఓకే.
సో ఇవి ఏంటంటే మీకు థిక్నెస్ ఎంఎం పెరిగే కొద్దీ ఏంటంటే దాని మోడల్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి.
అచ్చా! అచ్చా!
So as per your requirement customize చేసుకొని మీరు ఇది ప్లేస్ చేసుకోవచ్చు ఎక్కడ కావాలంటే అక్కడ.
మనకి సేమ్ కలర్స్ దొరుకుతాయి కదా!
సేమ్ కలర్స్ వస్తే మనకి ఏంటంటే నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి. దాంట్లో మీకు నచ్చిన మెటీరియల్ మీరు ఇక్కడ చూస్ చేసుకుంటే దగ్గరకు వస్తే ఇంకా బాగుంటుంది.
ఓకే. ఓకే.
ఇక్కడ వచ్చి ఇది ట్వంటీ ఫోర్ ఎంఎంవి, ఇవన్నీ డబ్ల్యూపీసీ వాల్ ప్యానల్స్ అంటాం.
ఓహ్! ఇవి కూడా డిఫరెంట్‌గా ఉన్నాయి.
స్క్రూ, అవును, ఇది వచ్చి మనం స్క్రూ ఫిట్టింగ్ ఉంటుంది, ఇంటర్లాకింగ్ సిస్టమ్ ఉంటుంది.
రైట్. అచ్చా!
సో మీకు ఏంటంటే ఇంటర్లాకింగ్ అవ్వడం వల్ల మీకు ఇక్కడ కనిపించదు లాక్ అయినట్టు.
హ్మ్. ఓకే అన్న. మరి మనం క్వాలిటీ చెప్తున్నారు. బట్ ఇవి మాకేం మాకేంటి నమ్మకం అసలు?
చూడండి, ఇది తొక్కినా ఏం చేసినా ఇరిగినా ఇరగవు, అట్లానే ఉంటాయి.
ఓహ్!
సో మనకేంటంటే లాంగ్ లాస్టింగ్ లైఫ్ ఉంటుంది.
హ్మ్.
ఓవరాల్గా ఇక్కడ చూడొచ్చు, మెయింటెనెన్స్ ఫ్రీ, ఇరగదు, అట్లానే ఉంటుంది మీకు ఇక్కడ మెటీరియల్.
హ్మ్. హ్మ్. ఓహ్! అంటే స్ట్రాంగ్ క్వాలిటీ అన్నమాట.
అవునండి, స్ట్రాంగ్ క్వాలిటీ. మన మార్కెట్లో కంటే మనది ఏంటంటే క్వాలిటీ మెటీరియల్స్ అన్నమాట మనము మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
హ్మ్. అన్న ఇప్పటిదాకా డబ్ల్యూపీసీ రాఫ్టర్స్ చూసాం కదా!
అవును, ఇది పీవీసీ ఫ్లూటెడ్ ప్యానల్స్ అంటాము.
నెక్స్ట్ మోడల్ ఏంటి? ఓకే.
సో ఇది వచ్చి one feet by ten feet ఉంటుంది సైజులో. తర్వాత one feet by nine feet ఉంది, ten inches by one feet ఉంది.
హ్మ్.
సో ఇది ఏంటంటే మీకు సీలింగ్కి యూస్ చేసుకోవచ్చు, తర్వాత వాల్ వాల్ ప్యానల్స్ కూడా యూస్ చేసుకోవచ్చు. యూవీ కోటెడ్ ఉంటుంది, hot foil Laminated surface ఉంటుంది, twelve mm thickness, premium grade wall ceiling చేసుకోవచ్చు.
హుహుహు. okay. ఓకే. ఇది కో ఆ! అచ్చచ్చా! ఇది కూడా డిఫరెంట్ మోడల్‌గా ఉంది.
ఈజీలీ ఇన్స్టాలేషన్ చేసుకోవచ్చు. స్క్రూ ఫిట్టింగ్ ఉంటుంది, ఇంటర్లాకింగ్ సిస్టమ్ ఉంటుంది.
కొంచెం హార్డ్‌గా కూడా ఉంది ఇది.
అవును, సో ప్రీమియం లుక్ ఉంటుంది.
రైట్.
తర్వాత మీకు ఏంటంటే గ్లిటర్స్లో ఉన్నాయి. తర్వాత మీకు వాల్కి టూ జీ ప్యానల్స్ ఇది కొత్తగా వచ్చినాయి, పైన చూడొచ్చు మీరు.
ఓకే.
ఇది వచ్చి మన దగ్గర మార్కెట్లో మన దగ్గరే ఫస్ట్ వచ్చింది.
ఓహ్!
ఇది వచ్చి మనం సీలింగ్ కూడా వేసాము.
అన్న ఇప్పటిదాకా మనం పీవీసీ ఫ్లూటెడ్ ప్యానెల్స్ గురించి చూసాం కదా!
అవును,
నెక్స్ట్ మోడల్ మన దగ్గర ఏముంది?
నెక్స్ట్ మోడల్ మన దగ్గర వచ్చేసి చార్కోల్ ప్యానల్స్ అంటాం దీన్ని.
ఓకే.
సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మన అవును చార్కోల్ ప్యానల్స్ ఇది.
ఇదేనా? ఓకే.
సో ఇది వచ్చి మనకి గోల్డ్ లైన్ చార్కోల్ ప్యానల్స్ అంటాం.
ఓహ్!
సో మేడ్ విత్ కోల్, బొగ్గుతో తయారవుతుంది ఇది చార్కోల్ ప్యానల్, ఒరిజినల్ బొగ్గుతోనే.
ఒరిజినల్ బొగ్గుతో తయారు చేస్తారా? ఓహ్!
సో ఇదేం కూల్ రెసిస్టెన్స్ ఉంటుంది, తర్వాత ఫైర్ రెసిస్టెన్స్, యూవీ రెసిస్టెన్స్, మీకు లాంగ్ లైఫ్ ఉంటుంది.
అచ్చా! సెక్యూరిటీ కూడా ఇదైతే.
తర్వాత మీకు కలర్ కూడా ఫేడ్ అవ్వదు. తర్వాత మీకు ఏంటంటే ఇది ఉంటుంది కదా, సిలికాన్ జెల్ వేసుకొని పేస్ట్ చేసుకోవడమే వాల్కి,
ఓకే. యాహ్! యాహ్! ఫిట్టింగ్ అక్కర్లేదు.
ఫిట్టింగ్ అవసరం లేదు, డైరెక్ట్గా గ్లూ వేసుకొని పేస్ట్ చేసుకోవడమే మీరు.
గ్లూ ఏసుకొని ఓకే.
సో దీంట్లో కూడా మనకి ఏంటంటే ten inches by nine feet six inches, తర్వాత one feet nine feet six six inches అట్లా చాలా మోడల్స్ ఉన్నాయి మన దగ్గర.
నైస్. హ్మ్. ఓహ్!
సో ఇది వచ్చి మనం మామూలుగా ఎక్కడైనా లగ్జరీ లుక్ కావాలనుకున్న చోట వేసుకోవచ్చు. సో అవును, సౌండ్ అబ్జార్ప్షన్ కూడా ఉంటుంది.
చాలా ప్రీమియం లుక్ ఉన్నాయి ఇవి. ఓహ్!
So termite proof, water proof, fire proof, weather proof అని. So once once in life వేసుకుంటే ఫిట్ అండ్ ఫర్గెట్ ప్రోడక్ట్ ఇవన్నీ.
అచ్చా! అచ్చా!
సో మన దగ్గర వచ్చి అఫోర్డబుల్ ప్రైస్లో ప్రొవైడ్ చేస్తున్నాం మనం. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మా ఎండి రూమ్ అన్నమాట.
ఓకే.
ఇక్కడ మేము వేసాం చార్కోల్ మెటీరియల్ వేసింది, ఇక్కడ చూడొచ్చు.
అచ్చా!
ఆ, మనకేంటంటే సిలికాన్ జెల్ ఉంటుంది, దాంతో పేస్ట్ చేసాము.
హ్మ్.
సో ఇది వచ్చి మనకి లగ్జరీ ప్రీమియం లుక్ ఉంటుంది.
చాలా ప్రీమియం లుక్ ఉంది అసలు.
అవును, మనకేంటంటే క్వాలిటీ పర్పస్లో మనం నో కాంప్రమైజ్ అనమాట Espacio interiors and modular.
హ్మ్.
So దాని పరంగా మనమే వేసుకొని ఇక్కడ మీకు ఎలా ఉంటుందో డెమో చూపించడానికి వేసామన్నమాట. Fit and forget product, ఎన్ని ఇయర్స్ అయినా అట్లానే ఉంటుంది స్టేబుల్గా. సో ఇది మనకి కొత్త మోడల్ వచ్చి చార్కోల్లో, ఇది చూడొచ్చు మీరు ఇక్కడ.
Okay.
One feet by nine feet six inches సైజులో ఉంటాయి. ఇది గోల్డ్ లైన్ సిరీస్ అన్నమాట.
వావ్! మోడల్ మారింది.
బాగుంటాయి, లగ్జరీ ప్రీమియం క్వాలిటీ మెటీరియల్ అన్నమాట. చార్కోల్ మార్కెట్లో ఎక్కడ లేదు, మన దగ్గరే ఫస్ట్ వచ్చింది. ఇక్కడ వచ్చిన మెటీరియల్ మొత్తం మనం డిస్ప్లే చేస్తాం అన్నమాట ఓవరాల్గా.
ఒక స్టోన్ లాగా ఉంది ఇది.
అవును, క్లాసిక్ లుక్ ఉంటుంది.
యాహ్!
సో డ్యూరబిలిటీ లాంగ్ లాస్టింగ్ ఉంటుంది. సో మీకు ఏంటంటే ఎలిగెంట్ కలర్స్లో ఉంటుంది.
చాలా లగ్జరీ లుక్.
అవును, లగ్జరీ ప్రీమియం క్వాలిటీ మెటీరియల్ అన్నమాట.
అన్న, ఇందాకటి దాకా మనం చార్కోల్ ప్యానెల్స్ గురించి చూసాం కదా!
అవును, ఇప్పుడు నెక్స్ట్ వచ్చి పీవీసీ సీలింగ్ ప్యానల్స్ అంటాం.
నెక్స్ట్ మోడల్ ఏంటి? హ్మ్.
సో ఇవి వచ్చి పీవీసీ సీలింగ్ ప్యానల్స్, ఇక్కడ చూడొచ్చు మీరు.
ఓకే.
ఇది వచ్చి మనము సీలింగ్ యూజ్ చేస్తాం, వాల్ వాల్ ప్యానల్స్ కూడా యూజ్ చేయొచ్చు.
హ్మ్.
మన ఏంటి ఇది స్క్రూ ఫిట్టింగ్ ఇంటర్లాకింగ్ ఉంటుంది. మనకు సైజెస్ వచ్చి one feet by ten feet ఉంది, one feet by twelve feet కూడా ఉన్నాయి.
అచ్చా! అచ్చా! ఆ!
సో ఎక్కువగా ఇది ఏంటంటే సీలింగ్ యూజ్ చేస్తాం, మీకు ఏంటంటే లగ్జరీ లుక్ వస్తుంది.
ఆ!
సో ఓవరాల్గా అందరూ ఇదే యూజ్ చేస్తున్నారు. interior డిజైనర్స్, బిల్డర్స్, ఆర్కిటెక్చర్ ఇక్కడ వచ్చి తీసుకుపోతారు మన దగ్గర.
ఓకే.
సో అఫోర్డబుల్ ప్రైస్లో క్వాలిటీ మెటీరియల్ మనము ఇది ఇది చేస్తాం, సేల్ చేస్తామండి. సో ఇది వచ్చి మనకు వచ్చి డైరెక్ట్గా వాల్కి సీలింగ్కి వేసుకోవచ్చు, స్క్రూ ఫిట్టింగ్ ఉంటుంది కాబట్టి.
చాలా మంచి లుక్ ఉంది అది.
అవును, variant types of variant models ఉన్నాయి.
డీసెంట్‌గా ఉంది.
ఇది వచ్చి పీవీసీ బాత్రూమ్ ప్యానల్స్ అనమాట, సీలింగ్ వేసుకుంటాం పైన.
ఓకే. హ్మ్.
ఇది వచ్చి మనకి two by two, two by five, two by six సైజెస్లో ఉన్నాయి మనకి.
అచ్చా! త్రీ సైజెస్‌లో అవైలబుల్‌గా ఉంటాయి మీ దగ్గర.
అవును, ఇది మనం బాత్రూమ్ పైన వేసుకోవచ్చు, సీలింగ్ వేసుకోవచ్చు.
ఓకే. హ్మ్.
సో ఇదేంటంటే బాగా మీకు లైఫ్ ఉంటుంది, ఒకసారి వేసుకుంటే చాలు, ఇంకా లైఫ్ లాంగ్ ఇంకా మర్చిపోవడమే.
హ్మ్.
ఇంకా తర్వాత మనకేంటంటే మెయింటెనెన్స్ ఫ్రీ, తర్వాత కాస్ట్ వచ్చి కూడా అఫోర్డబుల్ ప్రైస్లో మనం సేల్ చేస్తున్నాం ఇది.
హుహు.
So మార్కెట్లో ఎక్కడ దొరకదు, ఫస్ట్ మన దగ్గరే ఎస్పాషియో ఇంటీరియర్స్ అండ్ మోడ్యులర్స్కి తెప్పించడం జరిగింది.
okay. ఓకే. ఆ!
సో ఏంటంటే ఇప్పటి వరకు ఈ సైజెస్లోనే ఉన్నాయి, ఇంకా కొత్త మెటీరియల్ వచ్చినా మనం డిస్ప్లే చేస్తాం. So మీరు variant colours further in future చూడవచ్చు.
okay. ఓకే. వేరియస్ కలర్స్ అనేవి వస్తాయి.
అవునండి, యా రైట్.
కొంచెం తొందరలో వస్తాయి. రైట్. ఇవేంటన్నా కొంచెం ఏ డిజైన్ లేకుండా ఒక క్లాస్ లుక్ ఇస్తున్నా, అసలు ఏంటివి?
ఇవి వచ్చి పీవీసీ వాల్ ప్యానల్స్ అంటాము.
అచ్చా!
సో ఇదేంటంటే మనము వాల్కి వేసుకుంటాం అన్నమాట.
ఆ! హ్మ్.
ఇది కూడా డైరెక్ట్ సీలింగ్ ప్యానల్స్ లాగే, కాకపోతే ఏంటంటే ఇది కొంచెం సైజులో ఎక్కువగా ఉంటుంది అనమాట.
హ్మ్. ఆహాహా!
సో విడ్త్ ఎక్కువ ఉంటుంది, తర్వాత హైట్ కూడా ఎక్కువ ఉంటుంది. మనకు వచ్చి ఇది వచ్చి సిక్స్టీన్ ఇంచెస్ బై టెన్ ఫీట్లో ఉంది, తర్వాత మీకు ట్వెల్వ్ ఫీట్లో కూడా ఉంటుంది.
అచ్చా! ఆ!
సో ఇదంటే మా స్క్రూ ఫిట్టింగ్ ఇంటర్లాకింగ్ సిస్టమ్ ఉంటుంది. So డైరెక్ట్గా వాల్కి వేసుకోవచ్చు.
okay.
మీకు ఏంటంటే డ్యూరబిలిటీ లాంగ్ లాస్టింగ్ ఉంటుంది, Hard quality.
Hard quality.
So ఇదేంటంటే బాగా మనకు ట్రెండీ కలర్స్లో ఉన్నాయి ఇక్కడ అనమాట మన దగ్గర ఎస్పాషియోలో.
ఓకే.
సో మీరు ఇక్కడ చూస్తే డైరెక్ట్గా ఎస్పాషియోకి వచ్చి మీకు ఇంకా మెటీరియల్ కొత్తవి కూడా చూడొచ్చు, డిస్ప్లే చేస్తూ ఉంటాం అనమాట యాజ్ పర్ ద.
హ్మ్. ఇవి చూడ్డానికి మాత్రం చాలా క్లాస్‌గా ఉన్నాయి.
అవును అవును, క్లాసిక్ లుక్ ఉంటుంది.
మంచి లుక్ ఉంది. ఆ!
సో ప్రీమియం క్వాలిటీ మెటీరియల్ అన్నమాట మన దగ్గర దొరికేది ఎస్పాషియోలో.
అన్న, ఇవి నేను చాలా డూప్లెక్స్ హౌసెస్‌లో చూశాను.
అవును
ఈ రూమ్ నుంచి ఆ రూమ్‌కి కొంచెం డిఫరెన్షియేట్ చూపించడానికి పెడుతూ ఉంటారు.
అవునండి.
అసలు ఏంటివన్నా ఇవి?
ఇది వచ్చేసి బ్యాఫెల్ ప్యానల్ అంటాము.
ఓకే.
సో ఇదేంటంటే మనం ఓవరాల్గా కిచెన్ దగ్గర, క్యాబినెట్స్ దగ్గర, ఆపోజిట్ సైడ్ ఎక్కడైనా యూస్ చేసుకోవచ్చు. సీలింగ్ కూడా యూస్ చేసుకోవచ్చు.
అచ్చా!
షోరూమ్ కూడా ఎక్కడైనా మీకు కావాలంటే డెకరేటివ్ వాల్ ప్యానల్స్ కింద పెట్టుకోవచ్చు అన్నమాట.
ఇవి చూడ్డానికి అసలు నిజమైన చెక్కలాగా ఉన్నాయి.
నిజమైన మనకేంటంటే చెక్కలాగా ఉంటుంది.
యాహ్!
బట్ ఇదేంటంటే మనకేంటంటే వుడ్కి ఆల్టర్నేటివ్ కింద.
యాహ్! ఓకే.
సో ఓవరాల్గా మనకేంటంటే ఇక్కడ ఫోర్ మెటీరియల్ అవైలబుల్గా ఉన్నాయి ప్రజెంట్ now.
Okay.
So
వుడ్‌కి వీటికి డిఫరెన్స్ ఏంటంటే పెస్ట్ కంట్రోల్ ఇవన్నీ ఉంటాయి.
అవును, ఇది చూడొచ్చు ఇక్కడ మీరు, ఇలా ఉంటుంది అనమాట లోపల సైజు ఇట్లా.
హ్మ్.
సో ఇదేంటంటే పైన మీకు క్లిప్స్ వస్తాయి అలాంగ్ విత్ దీంతో పాటు.
ఓకే.
సో ఇదేంటంటే రొటేటింగ్ సిస్టమ్ ఉంటుంది మనకు.
టర్మినేట్ ప్రూఫ్ కూడా మెయిన్‌లీ.
టర్మైట్ ప్రూఫ్ తర్వాత అవును.
రైట్. రైట్.
సో మీరేంటంటే ఒకసారి పెట్టేసుకుంటే ఫిట్ అండ్ ఫర్గెట్ ప్రోడక్ట్స్ అన్నమాట.
రైట్. ఏంటిదన్నా ఇదసలు?
ఇది వచ్చేసి పూల్ డెక్కింగ్ అన్న.
హ్మ్.
స్విమ్మింగ్ పూల్స్కి అక్కడ ఆపోజిట్ సైడ్ అట్లా వేసుకుంటాం అన్నమాట.
ఓకే.
సో ఇదేంటంటే మనకేంటంటే వుడ్ కాకుండా ఇది ఆల్టర్నేటివ్ అన్నమాట.
ఓకే. ఓకే.
వుడ్ అయితే మీకు దీనివల్ల ఏంటంటే మీకు స్విమ్మింగ్ పూల్ నుంచి బయటకు వస్తారు కదా, నీళ్ళు దాని మీద పడతాయి కదా.
దీనివల్ల యూజ్ ఏంటన్నా?
సో అదే మీరు వుడ్ అనుకోండి, అదేమవుతుంది అంటే టర్మైట్ వస్తుంది, తర్వాత చేతి పట్టింది.
ఆ! ఆ! టర్మైట్ వచ్చి పాడైపోతదది. రైట్.
ఇదేంటంటే అట్లా కాదనమాట. మీరు ఒకసారి వేసుకుంటే ఇంకా తర్వాత ఎన్ని ఇయర్స్ అయినా అట్లానే కాన్స్టెంట్గా ఉంటుంది, కిందకి వెళ్ళిపోతుంది.
వాటర్ గూడా కిందకెళ్ళిపోతాయి. రైట్.
ఇది పూల్ డెక్కింగ్ అంటే హోటల్స్కి, తర్వాత మీరు ఎక్కడైనా వేసుకోవచ్చు స్విమ్మింగ్ పూల్ ఉన్న ప్రతి చోట. ఇప్పుడు మెయిన్గా మనం ఇక్కడ షోరూమ్స్ తర్వాత సో ఇది వచ్చి మెయిన్గా ఫామ్ హౌసెస్ వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఎస్పాషియో ఇంటీరియర్స్కి తెప్పించామన్నమాట.
ఆ!
సో మీ వెనకాల చూస్తున్నారు కదా, ఇది జస్ట్ ఎట్లా ఉంటుందని చూపించనీకి ఇట్లా చేసాము అనమాట.
ఓకే. హ్మ్.
ఇక్కడ ఉంటాయి చూడండి, ఈ సైజెస్లో మనము ఇలా ఇది చేసుకోవచ్చు అనమాట. మీకు ఎంత రిక్వైర్మెంట్ ఉందో, ఎంత విడ్త్, ఎంత ఫీట్ స్క్వేర్ ఫీట్ ఉందో దాన్ని తగ్గట్టు మనం ఇది చేసుకోవచ్చు అనమాట.
క్వాలిటీ గూడా చాలా హార్డ్‌గా ఉంది.
అవును, హార్డ్ ఉంటుంది.
వావ్!
సో తర్వాత మీ కలర్ కూడా ఫేడ్ అవుతుంది, అట్లానే ఉంటుంది కాన్స్టెంట్గా.
హ్మ్.
ఇది వచ్చి త్రీ డీ ప్యానల్స్ అంటాం. సో ఇది వచ్చి మనము ఓవరాల్గా వాల్కి, తర్వాత స్టేర్స్ దగ్గర, మన sofa back side, T V unit back side ఎక్కడైనా వేసుకోవచ్చు మనం వాల్ హైలైటర్స్ కింద ఇది కూడా.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇది twenty inches by twenty inches వస్తాయి.
okay.
ఇక్కడ చూడొచ్చు మీరు, చాలా మోడల్స్ ఉన్నాయి, వేరియంట్ మోడల్స్, లేటెస్ట్ ఎడిషన్ అన్నమాట ఇక్కడ.
ఓహ్!
సో ఇది వచ్చి మనకు డైరెక్ట్గా వాల్కి వేసుకోవచ్చు. మనకేంటంటే సిలికాన్ జెల్ ఉంటుంది.
కొంచెం డిఫరెంట్ లుక్ ఉన్నాయి ఇవి.
అవును, డిఫరెంట్ లుక్స్, డిఫరెంట్ మెటీరియల్స్ మనం ఉన్నాయి మన దగ్గర మోడల్స్లో.
ఓకే.
సో ఇవి వచ్చి మనం డైరెక్ట్గా వాల్కి వేసుకుంటాం.
ఇది పేస్టింగా లేకపోతే pay
Twenty inches by pasting twenty inches by twenty inches సైజులో వస్తుంది ఇది.
ఓకే. ట్వంటీ బై ట్వంటీ వస్తది.
ట్వంటీ వస్తుంది ఇది వచ్చి.
క్వాలిటీ కూడా కొంచెం బావుంది.
అవును, క్వాలిటీ కూడా లాంగ్ లాస్టింగ్ ఉంటుంది మీకు.
హ్మ్.
సో ఏంటంటే అఫోర్డబుల్ ప్రైస్లో మనం ఎస్పాషియోలో మనం మెటీరియల్ సేల్ చేస్తున్నాం.
ఇవి చాలా డిఫరెంట్‌గా ఉన్నాయన్న. వావ్!
అవును,
ఇదేంటన్నా అసలు?
ఇది పియు శాండ్విచ్ అంటాం ఇది. సో ఇది కొత్తగా వచ్చింది, మన దగ్గరే ఉంది ఇప్పుడు మార్కెట్లో.
ఓకే. హ్మ్.
సో ఇది వచ్చి మనం బెడ్ బ్యాక్ సైడ్ వేసుకోవచ్చు, సోఫా బ్యాక్ సైడ్ వేసుకోవచ్చు.
అచ్చా! ఓకే. ఆ!
శాండ్విచ్ శాండ్విచ్ అంటాం దాన్ని.
ఫినిషింగ్ కూడా చాలా బాగుందన్న, మ్యాటీ లుక్లో వచ్చి.
బాగుంటుంది ఇది. అవును. సో ఇదేంటంటే బాగా ఇది ట్రెండీలో ఉంది, అందుకే ఇది తెప్పించాం అనమాట. Two feet by four feet size ఉంటుంది.
Okay.
టూ ఫీట్ వచ్చి విడ్త్, ఫోర్ ఫీట్ ఏమో హైట్ అనమాట.
అచ్చా అచ్చా.
సో దీంట్లో ప్రజెంట్ ఈ త్రీ కలర్స్ ఉన్నాయి. ఇంకా మన దగ్గర మెటీరియల్ వస్తుంది, మనం డిస్ప్లే చేస్తాం అనమాట.
హ్మ్.
So as per your requirement మీరు షోరూమ్కి వచ్చి చూస్తే ఇంకా మీకు నచ్చుతాయి అనమాట.
చాలా మోడల్స్ ఉన్నాయి అయితే క్యాటలాగ్స్లో.
అవును.
ఇవేంటన్నా కింద వేశారు వీటిని?
ఇది లగ్జరీ వినైల్ టైల్ అంటాం, ఎల్విటి అంటాం, ఎల్విటి ఫ్లోరింగ్.
ఓకే. ఆ.
ఇది వచ్చి six inches by three feet సైజులో ఉంటుంది.
హ్మ్, హ్మ్.
సో ఇది వచ్చి మనం డైరెక్ట్గా గ్రౌండ్ ఫ్లోర్కి వేసుకుంటాం కింద.
ఓకే.
సో ఇదేంటంటే మ్యాట్ లెక్క ఉంటుంది మీకు. సో స్టిక్కింగ్ అండి.
అచ్చా, ఇది స్టిక్కింగా?
So ఇలా ఇది తీసి పీల్ చేసి స్టిక్ చేసుకోవడమే గ్రౌండ్ ఫ్లోర్కి.
okay. హ్మ్.
మీకు ఏంటంటే లాంగ్ లాస్టింగ్ ఉంటుంది, easy to stick.
Easy to stick అయితే.
ఒకసారి వేస్తే మీకు ఏంటంటే ఫినిషింగ్ కూడా బాగా రియల్ వుడ్ టెక్స్చర్ వస్తుంది అనమాట.
అచ్చా అచ్చా. అవును, ఇక్కడ తెలుస్తుంది నాకు, ఇక్కడ పట్టుకొని చూస్తుంటే.
ఇక్కడ చూడొచ్చు మీరు, చాలా మోడల్స్ ఉన్నాయి మన దగ్గర. సో దీంట్లో మీకు కావాల్సిన మోడల్ మీరు గ్రౌండ్ ఫ్లోర్కి వేసుకోవచ్చు అన్నమాట.
యా, కాళ్ళకు కూడా తెలుస్తుంది ఫినిషింగ్, ఇవన్నీ వుడ్ ఫీల్ ఇస్తుంది, తెలుస్తుంది. ఒక కాలు కింద పెడితే మనకి వుడ్కి ఎలా అయితే టచ్ అవుతుందో.
వుడ్ ఫీల్ ఉంటుంది. ఇప్పుడు చాలామంది ఆఫీసెస్లో, కమర్షియల్, రెసిడెన్షియల్, తర్వాత జిమ్స్లో కూడా ఇది యూజ్ చేస్తున్నారు అనమాట.
ఓకే. అచ్చా అచ్చా. ఓకే. అన్న ఇవి ఏంటివన్నా?
ఇవి వచ్చి స్టోన్ వినియర్స్ అంటాము.
ఓకే.
స్టోన్ వినియర్స్లో మనకి వేరియంట్ మోడల్స్ ఉన్నాయి.
ఇది చూడ్డానికి నిజమైన స్టోన్ లాగా ఉంది.
సో నిజమైన అవును. సో అలాగేంటంటే మనం ప్లై మీద వేసుకోవచ్చు, ఎండిఎఫ్ మీద, సిమెంట్ బోర్డ్ మీద, కాంక్రీట్ మీద ఎక్కడైనా వేసుకోవచ్చు అన్నమాట. ఇది మనకేంటంటే ఇది బెండ్ అవుతుంది, బెండ్ అవుతుంది, కర్వ్డ్ అన్నమాట.
హ్మ్. ఓ ఓహోహో.
సో దీంట్లో మనకి ఏంటంటే కలర్స్లో వచ్చి grey, silver, multi brown, black slate, ఓవరాల్గా చాలా మోడల్స్ ఉన్నాయి.
యాక్చువల్లీ ఇవి ఎక్కడ ప్లేస్ చేస్తే బాగుంటాయన్నా?
ఇది వచ్చి మనము T V unit, bedroom, back drops, తర్వాత రిసెప్షన్, మాడ్యులర్ కిచెన్స్, మనకి బాత్రూమ్ తర్వాత స్పా వాల్స్ అక్కడైనా వేసుకోవచ్చు.
అచ్చా అచ్చా. ఇది టెక్స్చర్ కూడా అసలు ఒరిజినల్ స్టోన్ లాగా ఉంది.
సో అవును, దీనికి అడ్వాంటేజెస్ ఏంటంటే న్యాచురల్ స్టోన్ అపీరియన్స్ ఉంటుంది, light weight, flex flexible, can be bend and curve అండి.
Yeah, light weight. హ్మ్.
Hundred percent water proof and fire resistance, easy to cut and install తర్వాత మీరు.
ఆహాహా. ఓకే ఓకే. నిజంగా అసలు
సో ఇది ఓవరాల్గా suitable for indoor and outdoor అన్నమాట.
నిజమైన స్టోన్ లాగా ఉంది అసలు. రైట్.
అవునండి. మీకు
ఇది ఎట్లా అన్నా, పేస్టింగా లేకపోతే పేస్టింగా ఇది కూడా?
పేస్టింగే అండి, సైజ్ పేస్టింగే.
ఓకే.
సైజెస్ వచ్చి two feet by four feet ఉంటుంది, ఫోర్ ఫీట్ బై ఎయిట్ ఫీట్లో ఉంటుంది అనమాట.
ఓ, సైజెస్ అట్లా వస్తాయా?
అవును, థిక్నెస్ వచ్చి one mm, three mm, five mm, eight mm ఉంటుంది. సో ఇందాక మనం ఇప్పుడు స్టోన్ మీద చూసాం కదా ఇందాక, ఇది అక్రలిక్ అనమాట.
హ్మ్.
అక్రలిక్లో డిజైన్ డిజైన్స్ అనమాట.
ఇది ఒరిజినల్ గోల్డా అన్నా?
ఒరిజినల్, అవును, ఒరిజినల్ ప్రీమియం హెవీ గోల్డ్ కోటింగ్తో వస్తుంది అనమాట ఇది.
ఓకే.
సో ఇదంటే లగ్జరీగా మీకు ఎక్కడైనా కిచెన్స్కి, వార్డ్రాప్స్కి, తర్వాత మీరు ఎక్కడైనా వేసుకోవచ్చండి. సో ఇది వచ్చి టూ బై ఎయిట్ సైజ్లో వస్తుంది.
ఓ,
సో ఇది వచ్చి డైరెక్ట్గా మీకు ఏంటంటే పీల్ చేసి స్టిక్ చేసుకోవచ్చు.
ఇది కూడా స్టిక్కింగేనా?
ఇది కూడా స్టిక్కింగే.
ఓకే.
సో ఇది వచ్చి మన కొత్త మెటీరియల్ మన దగ్గరే వచ్చిందనమాట. ఫస్ట్ ఇక్కడ తెప్పించాం మనం.
Easy to install అయితే.
easy to install, మనం పీల్ చేసి స్టిక్ చేసుకోవడమే. సో ఇదేంటంటే మనకి నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి, ఇక్కడ మీరు చూడొచ్చు.
ఓకే. హ్మ్.
సో ఇది వచ్చి మన కిచెన్స్కి, వార్డ్రాప్స్కి ఎక్కడైనా వేసుకోవచ్చు హైలైటర్స్ కింద.
ఓ,
చాలా మోడల్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి. So me as per your requirement మీకు నచ్చిన మోడల్ చూస్ చేసుకొని ఇది చేసుకోవచ్చు.
చాలా క్లాస్ లుక్ కూడా ఉన్నాయి ఇవి.
అవునండి.
అసలు ఈ సెటప్‌ని ఏమంటారన్నా?
ఇది మాడ్యులర్ కిచెన్ అండి.
ఓకే.
ఇప్పుడు ఇది వచ్చి మనం ట్రెండింగ్లో ఉంది.
హ్మ్.
సో అందరు ఇప్పుడు ఏంటంటే మాడ్యులర్ కిచెనే యూస్ చేస్తున్నారు అన్నమాట.
అన్న ఇప్పుడు ఫ మనకి ఇప్పుడు కిచెన్ సెటప్ అయినా కూడా ఫర్నిచర్ చేయించుకుంటారు కదా!
అవునండి.
మరి దీనికి ఫర్నిచర్ దానికి డిఫరెన్సెస్ ఏంటి?
సో ఇదేంటంటే మనకేం డైరెక్ట్గా ఇది ఐకియాలో మీరు తీసుకుంటే ఇవేంటంటే మీకు చాలా రేట్ ఉంటుంది.
హ్మ్.
So Comparing that ఏంటంటే మార్కెట్ ప్రైస్ కంటే టెన్ పర్సెంట్ తక్కువలోనే మనం ఏంటంటే అఫోర్డబుల్ ప్రైస్లో మీకు ఏంటంటే కస్టమైజ్ చేయడం జరుగుతుంది.
okay. ఓకే.
సో ఈజీలీ మీరు అసెంబుల్ చేసుకోవచ్చు, డిస్మాండిల్ చేసుకోవచ్చు అన్నమాట ఇది.
ఓకే. ఓకే.
సో
ఐకియా మీద పోల్చుకుంటే ఇక్కడ మనకి త
మీకు టెన్ పర్సెంట్ తక్కువలోనే మీకు ఏంటంటే మీకు ఇన్ఫినిటీ కస్టమైజేషన్ ఉంటుంది యాజ్ పర్ your Requirement.
okay. ఆ!
మనం ఇది జస్ట్ డెమో కింద మేము షోరూంలో డిస్ప్లే చేసాము. సో ఇలా ఉంటుంది అనమాట.
ఆ!
సో మనం ప్లైలో చేస్తాము, తర్వాత అల్యూమినియంలో కూడా కిచెన్ సెటప్ చేపిస్తాం అన్నమాట.
హ్మ్. ఓకే.
సో మనకేంటంటే మీకు ఓవరాల్గా మీకు నచ్చిన రిక్వైర్మెంట్ బేస్ చేసుకుని అలా మేము చేపిస్తాము. సో ఇక్కడ
అంటే ఎట్లాగైనా కస్టమైజ్ చేస్తారు.
అవును, చూడొచ్చు మీరు. So ఓవరాల్గా మనకేంటంటే ఇది లగ్జరీ ప్రీమియం లుక్ కావాలి, తర్వాత స్పేస్ ఎలిగెంట్ కూడా మంచిగా ఉండాలనే రిక్వైర్మెంట్ ఉంది కాబట్టి సో వాళ్ళని బేస్ చేసుకొని ఇలా మనం ఇది చేస్తున్నాం అనమాట.
okay. ఓకే. ఒరిజినల్ వుడ్ లాగే అనిపిస్తుంది టెక్స్చర్ ఇదంతా.
అవును, హెచ్డిహెచ్ఎంఆర్ సార్ మొత్తం హెచ్డిహెచ్ఎంఆర్, బీడబ్ల్యూపి, తర్వాత ఎండిఎఫ్ ఆ ప్లైతో చేస్తున్నాం అన్నమాట.
ఓకే. ఓకే. వీటిలో మనకి కావాల్సిన కలర్స్ అండ్ మోడల్స్ కూడా ఉన్నాయి.
మనకి ట్వంటీ ప్లస్ కలర్స్ ఉన్నాయి. So దాంట్లో మీరు ఏంటంటే మీకు నచ్చిన కలర్ని బేస్ చేసుకొని కస్టమైజ్ చేసుకోవచ్చు.
okay.
ఇక్కడ చూడొచ్చు, మేము ఆ కలర్ యూజ్ చేసి ఇది చేసాం, బ్లూ కలర్.
ఓకే.
సో ఇక్కడ చూడొచ్చు, మీకు ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి.
అచ్చచ్చచ్చా!
సో ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ వన్ కలర్స్ ట్రెండీ కలర్స్ అనమాట.
ఓకే.
ఈ కలర్స్లో మీకు ఎలా కావాలంటే అలా మేము కస్టమైజ్ చేసి ఇస్తామన్నమాట.
అచ్చచ్చా!
సో అఫోర్డబుల్ ప్రైస్లో మళ్ళీ మార్కెట్లో ఐకియా వాళ్ళకంటే మనం తక్కువలోనే మేము తీసుకొని మీకు చేపిస్తాం అనమాట. సో క్వాలిటీ పరంగా no compromise, fit and forget products అనమాట.
ఓకే. హ్మ్. బయట నుంచి కంపేర్ చేసుకుంటే మన దగ్గర ఒక టెన్ పర్సెంట్ తక్కువుంటుంది.
తక్కువ ఉంటుంది,
రైట్. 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 క్వాలిటీ మాత్రం ఇది చూడ్డానికి బావుంది.
నో కాంప్రమైజ్.
మరి వీటిల్లో ఇంకేమన్నా స్పెషాలిటీస్ ఉన్నాయా?
అవును ఉన్నాయండి. ఇక్కడ చూడండి మీరు, ఇది బాటిల్ హోల్డర్స్ అనమాట.
ఓకే.
సో మనకేంటంటే మీకు ఎలా కావాలంటే అలా కస్టమైజ్ చేసుకోవచ్చు ఇన్ఫినిటీ టైప్స్లో.
ఓకే.
సో ఇక్కడ మేము ఒకటి డెమోకి ఇలా చూపించడానికి ఒకటి చేసామన్నమాట.
అచ్చచ్చా!
సో ఇక్కడ చూడొచ్చు మీరు, వాష్ బేసిన్స్ కూడా మీకు ఎలా కావాలంటే అలా చేపిస్తామన్నమాట.
ఓకే. అన్న అసలు ఏంటివన్నా అలా అసలు గోల్డ్ ఫినిషింగ్ వచ్చున్నాయి మధ్య మధ్యలో.
ఇది వచ్చి మనకి పాలిగ్రానైట్ షీట్స్ అంటామండి. So ఇది వచ్చి మనకి ఫోర్ బై ఎయిట్ సైజ్లో వస్తాయి.
okay.
ఇది గోల్డెన్ గ్లాస్ సిరీస్ అన్నమాట.
యాక్చువల్లీ మార్బుల్స్ లాగా ఉన్నాయి ఇవి.
అవునండి. సో ఇది వచ్చి మనం డైరెక్ట్గా వాల్కి వేసుకుంటాము. తర్వాత మనకేం టైల్స్కి రీప్లేస్మెంట్ అన్నమాట.
హుహుహు. అచ్చా!
సో మనకేంటంటే టీవీ యూనిట్ బ్యాక్ సైడ్ ఇక్కడ వేసాం. టీవీ యూనిట్కి ఒకసారి చూడొచ్చు మీరు. టీవీ యూనిట్ బ్యాక్ సైడ్ వేసి పక్కన ఇటు ఆపోజిట్ మనం డబ్ల్యూపీసీ రాఫ్టర్స్ వేసాము. సో జస్ట్ లైక్ that మనం ఏంటంటే మనకు కావాల్సిన ఓవరాల్గా మే మోడల్స్లో మనం కస్టమైజ్ చేసుకుని వేసుకోవచ్చు అనమాట.
హుహు.
సో మనకు ఫోర్ బై ఎయిట్ సైజ్లో వస్తుంది. ఇక్కడ చూడండి, హెవీ ప్రీమియం గోల్డ్ కోటింగ్తో వస్తుంది మన దగ్గర. వర్జిన్ కొరియన్ మెటీరియల్ అండి మన దగ్గర.
అచ్చా అచ్చా.
సో ఓవరాల్గా మీకు ఇక్కడ చూడొచ్చు, చాలా మెటీరియల్స్ ఉన్నాయి. మేము దాంట్లో మీకు ఏంటంటే నచ్చిన మెటీరియల్ మనం ఇది కస్టమైజ్ చేసుకొని ప్లేస్ చేసుకోవచ్చు.
వావ్,
ఫిఫ్టీన్ టు ట్వంటీ ఇయర్స్ వరకు మీకు లైఫ్ ఉంటుందండి.
చాలా ప్రీమియంగా ఉన్నాయి.
ప్రీమియం క్వాలిటీ మెటీరియల్ అండి మన దగ్గర. సో ఇది వచ్చి గోల్డెన్ సిరీస్ అన్నమాట.
ఆహాహా.
సో గోల్డెన్ సిరీస్లో నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి ఎస్పాషియో ఇంటీరియర్స్ అండ్ మోడ్యులర్స్లో మనకి.
ఆ.
సో డైరెక్ట్గా మీకు ఏంటంటే టైల్స్కి రీప్లేస్మెంట్, మార్బుల్కి రీప్లేస్మెంట్, తర్వాత మీరు పెయింట్ ఖర్చు కూడా మిగిలిపోద్ది అన్నమాట.
అచ్చా అచ్చా. ఇదే మోడల్ అన్న?
ఇది వచ్చి మ్యాట్ సిరీస్ అన్నమాట.
ఓకే
మ్యాట్ సిరీస్లో ఏంటంటే మీకు ఇందాక చూపించింది గ్లాస్, ఇది మ్యాట్ సిరీస్, మ్యాట్ ఫినిషింగ్ వస్తుంది.
ఓకే.
సో మీకు ఏంటంటే లగ్జరీ లుక్ ఉంటుంది, తర్వాత మీకు ఏంటంటే లైఫ్ కూడా లాంగ్ లాస్టింగ్ ఉంటుంది.
అచ్చా అచ్చా.
సో ఇక్కడ చూడండి, ఇది మ్యాట్ సిరీస్లో మ్యాట్ సిరీస్లో నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి.
రైట్ రైట్. ఇదైతే అసలు స్టోనే.
స్టోన్ స్టోన్ ఫినిషింగ్ వస్తుంది. స్టోన్ ఫినిషింగ్లో కూడా మీకు బాగుంటుంది, ఇది వేసుకోవచ్చు. Sofa back side, T V unit back side, పూజా గది back side, so wall highlighter కింద యూస్ చేసుకోవచ్చు.
wow.
ఇది వచ్చి ఫ్లూటెడ్ ప్యానల్స్ అనమాట.
అచ్చా అచ్చా.
ఫ్లూటెడ్స్లో ఫ్లూటెడ్, థిన్ ఫ్లూటెడ్, తర్వాత గోల్డ్ సిరీస్ వస్తుంది మీకు గోల్డ్ కోటింగ్తో పాటు. డిజైన్స్లో కూడా వేరియంట్ డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర.
హ్మ్. హ్మ్.
సో ఇక్కడ చూడొచ్చు, ఫ్లూటెడ్ ప్యానల్స్ ఉన్నాయి బ్లాక్, తర్వాత మీకు బ్లాక్ కలర్లో కూడా ఫ్లూటెడ్ ప్యానల్స్ వస్తుంది.
ఓకే.
తర్వాత మీకు fluted panels number of model colour colours ఉన్నాయి. సో దాన్ని బేస్ చేసుకొని మీకు ఏం కావాలంటే అది తీసుకోవచ్చు.
వావ్,
ఇది వచ్చి మనకి ఏంటంటే గ్లాస్ సిరీస్లో మనకి ఏంటంటే నార్మల్ అన్నమాట. సో దీంట్లో అవును.
లుక్ సో ప్రీమియం అన్న.
సో ఓవరాల్గా మీకు ఏంటంటే మీకు నచ్చిన మెటీరియల్ ఇక్కడ వచ్చి చూస్ చేసుకోవచ్చు. షోరూమ్ దగ్గరకు వచ్చి డైరెక్ట్గా వాల్కి పేస్ట్ చేసుకోవచ్చు.
హ్మ్.
పేస్ట్ చేసుకోవడానికి సిలికాన్ జెల్ ఉంటుంది మన దగ్గర. సో పేస్టింగ్ డైరెక్ట్గా వాల్కి పేస్ట్ చేసుకోవచ్చు అనమాట.
ఓకే, ఇది కూడా పేస్టింగే. రైట్.
సో ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ వరకు మీకు ఇంకా ఇంకా ఆలోచించాలని అవసరం లేదు ఇంకా.
హ్మ్. Wow,
So number of models ఉన్నాయి, చూడొచ్చు మీరు ఇక్కడ.
చాలా ప్రీమియంగా ఉంది అండ్ లైఫ్ కూడా ఎక్కువే ఉంది.
అవునండి, ఇక్కడ ఏంటంటే అవును, ఒక్కసారి వేసుకొని మర్చిపోవడమే, ఇంకా లైఫ్ లాంగ్ అట్లానే ఉంటుంది స్టేబుల్గా.
వావ్.
అక్రెలిక్లో మనకి టూ బై ఎయిట్ సైజ్ వస్తుంది. ఇందాక మీకు స్టిక్కర్ది చూపించాం కదా, ఇది స్టిక్కర్ది కాదు.
హ్మ్. ఆ!
డైరెక్ట్గా ఏంటంటే మనం మాడ్యులర్ కిచెన్స్కి, క్యాబినెట్స్కి అక్కడ వేసుకునేది ఇది.
ఓకే.
సో ఇది టూ బై ఎయిట్ సైజులో వస్తుంది. మీకు నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి, ఇక్కడ చూడొచ్చు మీరు.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
సో ఇక్కడ మనకి ఏంటంటే ఈ డిజైన్స్ వచ్చి మనకి యాజ్ పర్ your requirement మీరు కస్టమైజ్ చేసుకోవచ్చు అనమాట.
ఓకే.
సో ఇది చూడొచ్చు మీరు, పికాక్ కలర్ కూడా ఉంది మనకి ఇక్కడ.
ఓహ్!
సో ఇక్కడ తర్వాత ఇక్కడ యూ షేప్లో కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, ట్రెండీ కలర్స్లో ఉన్నాయి మన దగ్గర. ఇది వుడ్ కలర్లో వస్తుంది.
హ్మ్. అన్న ఇది ఏంటసలు టేబుల్ మీద పెట్టారు, ఇది వుడ్డేనా?
ఇది మనకి లామినేట్ పైన వేసింది.
ఓకే.
సో వుడ్ వచ్చి ప్లై వచ్చి హెచ్డిహెచ్ఎంఆర్ అండి. సో ఇదేంటంటే ఓవరాల్గా సెటప్ పేరు ఐర్లాండ్ అంటాము.
హ్మ్. ఓకే.
సో ఇదేంటంటే మీకు కస్టమైజేషన్ మీకు as per your requirement number of లామినేట్స్లో మీరు చూస్ చేసుకున్న దాన్ని బేస్ చేసుకొని మనం ఇది చేపిస్తాం అనమాట.
మంచి మ్యాట్ ఫినిష్‌లో కూడా ఉంది.
ఎగ్జిక్యూషన్ అవును, మ్యాట్ ఫినిషింగ్ వస్తుంది, మీకు క్లియర్ ఉంటుంది మొత్తము, లగ్జరీ ప్రీమియం లుక్ వస్తుంది.
హ్మ్.
మీరు మీటింగ్స్ కానివ్వండి, తర్వాత మీరు ఎక్కడ కిచెన్ దగ్గర ఆపోజిట్ సైడ్ అక్కడైనా వేసుకోవచ్చు.
క్వాలిటీ కూడా వుడ్ లాగానే ఉంది.
సో క్వాలిటీ కూడా అవును. సో మీకు ఏంటంటే క్లియర్ ఫినిషింగ్ ఉంటుంది. సో మనకేంటంటే క్వాలిటీ మెటీరియల్ కాబట్టి మీకు లాంగ్ లాస్టింగ్ ఉంటుంది అనమాట.
హ్మ్. ఇదేంటన్నా?
ఇది వచ్చి మనకి ఎక్స్టీరియర్ వాల్ క్లాడింగ్ అనమాట.
ఓకే.
వాల్ క్లాడింగ్ ప్యానల్స్ అంటాము.
హ్మ్.
సో మనకి ఏంటంటే ఎక్స్టీరియర్ వేసుకోవచ్చు, interior కూడా వేసుకోవచ్చు, ఎక్కడైనా వేసుకోవచ్చు మనకి.
ఓకే.
సో మనకి ఏంటంటే వుడెన్ షేడ్లో వస్తాయి.
ఆహా! ఓకే.
సో టెక్స్చర్ వచ్చి న్యాచురల్ వుడ్ గ్రెయిన్ వస్తుంది, మ్యాట్ ఫినిష్ కూడా ఉంది.
అవును.
సో మన ప్రజెంట్ ఉన్న మోడల్స్ ఇవి.
హ్మ్.
సో ఇదేంటంటే మనకి గ్రూ ఫిట్ గ్రూ ఉంటుంది, ఇంటర్లాకింగ్ సిస్టమ్ ఉంటుంది. సో ఇది వచ్చి సాఫిట్ ప్యానల్స్, ఇందాక చూపించా కదా మీకు.
ఓకే.
సాఫిట్ ప్యానల్స్లో మనకి సీలింగ్ వేస్తే ఎలా ఉంటుంది అని చూపించి ఇక్కడ మేము వేసామన్నమాట డెమో.
వావ్! పైన చూడండి.
అవును
ఓకే. ఏస్తే అట్లా ఉంటుంది.
అవునండి.
చూసారు కదా వ్యూవర్స్, మీ ఇంటికి interior చేసుకోవాలని ఆలోచన వస్తే వెంటనే ఎస్పాసియో ఇంటీరియర్స్ అండ్ మాడ్యులర్స్కి అయితే రండి. వీళ్ళు మంచి సజెషన్స్ ఇస్తారు, మీకు మంచి మోడల్స్ చూపిస్తారు, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. అడ్రస్ వచ్చేసి సార్ చెప్తారు.
సో మన అడ్రస్ వచ్చేసి ఇప్పుడు మీకు పిస్తా హౌస్ బిసైడ్, తర్వాత మీకు పీవీ కన్వెన్షన్ మధ్యలో ఉంటుంది, మొయినాబాద్ వెళ్ళే రోడ్లో. పైన మీకు వెళ్ళే దారిలో Espacio Interiors and modulars and outlet కూడా కనిపిస్తుంది బయట నుంచి, ఫస్ట్ ఫ్లోర్ మన అది. సో మనకేంటి వీడియో కాల్స్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. తర్వాత మీకు ఏంటంటే ఎగ్జిక్యూషన్ కూడా చేపిస్తాం, ఎగ్జిక్యూషన్ ఛార్జెస్ సపరేట్ ఉంటుంది.
Okay.
So as per your requirement మీరు చూస్ చేసుకోవచ్చు మెటీరియల్ కూడా ఇక్కడికి వచ్చి ఎస్పాసియో ఇంటీరియర్స్ అండ్ మాడ్యులర్స్కి వచ్చి.
హ్మ్.
సో మనకి all over India, across India మనం సప్లై చేస్తాం అనమాట మెటీరియల్ ఇన్ అఫోర్డబుల్ ప్రైసెస్లో.
మరిన్ని డీటెయిల్స్ కోసం వీళ్ళ కాంటాక్ట్ నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఎస్పాసియో ఇంటీరియర్స్ అండ్ మాడ్యులర్స్కి విజిట్ అవ్వండి.